చూద్దాం. రేవంత్లా ఏంది అంటే ఇగో రేవంత్లా ఓ కొడుక పెద్ద మాటే అన్నాడు, తూచమైన పనులు చేయలేదు. ఏసీబీ ప్రశ్నలకు పూర్తిగా సమాధానం ఇచ్చిన సీఎం రాసి ఇచ్చిన ప్రశ్నలే వాళ్ళు అడిగిర్రు. మళ్లీ విచారణకు పిలిచినా వెళ్లేందుకు సిద్ధం. ముఖ్యమంత్రి పైశాచిక ఆనందం కోసం నన్ను ఎలానైనా జైల్లో పంపే ప్రయత్నం. రేవంత్ రెడ్డిని జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో చర్చ పెడదాం, లైవ్ డిటెక్టర్ టెస్ట్ చేసుకుందాం, అప్పుడు తేలుతుంది దొంగ నువ్వో నేనో. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే రేసు రద్దుతో ప్రభుత్వానికి నష్టం. కేబినెట్ ఆమోదం లేకుండా రేసును సీఎం రద్దు చేయలేదా? రద్దుకు కారణమైన ఆయనను ఈ కేసులో ఎందుకు చర్చించలేదు? ఫైలు ఏది మూమెంట్ పై సిఎస్ కు మీరెందుకు నోటీసులు ఇవ్వలేదు? విధానపరమైన నిర్ణయానికి మంత్రి హోదా సంతకం చేశా. ఇందులో అర పైసా కూడా అవినీతి లేనప్పుడు ఎందుకోసం అక్రమ కేసులు? ఎన్ని ప్రశ్నలైనా అడగండి, ఎప్పుడైనా పిలవండి, వస్తా, జవాబిస్తా. ఏసీబీ విచారణతో మాజీ మంత్రి KTR స్పష్టీకరణ. 7 గంటలు 82 ప్రశ్నలు సూటిగా సమాధానం ఇచ్చిన KTR అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే మొత్తానికి 82 ప్రశ్నలను తిప్పి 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 గవ్వే అడిగిల్లట. ఏంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. రేవంత్ రాసిచ్చిన ప్రశ్నలే పూర్తి స్థాయిలో అడిగిండు అనేది నిన్న KTR చెప్పిన అంశం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఇక్కడ చూడు ఒకసారి, ప్రశ్నించడం ఆపను. ఏడాదిగా కాంగ్రెస్ ను రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్నది బీఆర్ఎస్ అని KTR చెప్పారు. విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడిందే బీఆర్ఎస్, లగచర్ల రైతులను జైల్లో పెడితే కొట్లాడిందే బీఆర్ఎస్, హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూలగొడితే అడ్డుకున్నది బీఆర్ఎస్, 6 గ్యారంటీలు అమలు చేయకుంటే అడుగడుగునా నిలదీస్తున్నది బీఆర్ఎస్. నన్ను జైల్లో పెట్టడం ద్వారా మా పార్టీ కేడర్ను నాయకత్వాన్ని దారి మళ్లింపు దృష్టి మళ్లింపు చేస్తానని అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి, అది నీ వల్ల కాదు. ఇంకో 100 పెట్టుకో, 1000 పెట్టుకో, మాకు న్యాయస్థానాల మీద న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఏ ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తాం, నీతి నిజాయితీగా ఉన్నాం, నీలా తుచ్చపు పనులు చేయలేదు, చేయబోను అంటూ కూడా స్పష్టీకరణ చేసిండు KTR. ఇక్కడ KTR కు సంబంధించి నిజంగా హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఎందుకంటే KTR విషయంలో నాకు బాగా నచ్చిన విషయం ఏంది అంటే తను ఎంత కాన్ఫిడెన్స్ గా ఉన్నాడంటే, నేను చెప్తున్నా కదా, అతని కాన్ఫిడెన్స్ చూస్తే మతి పోతున్నది. KTR అనే వ్యక్తి తప్పు చేయలేదు అని చెప్పడానికి తన ఆహభావం, తన మాటకారి తీరు, తన మాట్లాడుతున్న విధానం అన్నీ చూస్తా ఉంటే ఎంత కాన్ఫిడెన్స్ గా ఉన్నాడంటే నేను ఏ తప్పు చేయలేదురా బై, కావాలని ఇరికిస్తున్నారు, దాంట్లో ఏంది ముచ్చట గింతే, అసలు నేను ఏ తప్పు చేయలేదు, కావాలని ఇరికిచ్చిర్రు గంతే. అది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థమైపోయింది. KTR కాన్ఫిడెన్స్ లెవెల్ ఎంత కాన్ఫిడెన్స్గా తనకు ఏంది అంటే ఫార్ములా ఈ రేస్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే చేసిన తప్ప ఒక మంత్రిగా హోందాతనంలో ఉండి ఒక సంతకం పెడతారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక సంతకం పెడతారు, రేపు పొద్దుగాల బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఈ సంతకం నువ్వు ఎందుకు పెట్టినావు, ఇది తప్పు జరిగింది కదా అని తీసుకుపోయి ముఖ్యమంత్రిని బొక్కలలో వేయొచ్చా?
చెప్పలేం, అది కూడా జరగవచ్చు. 2028లో ఏదైనా జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు. అభివృద్ధి చేసిన అవినీతి చేయలే, ఉద్యమ బిడ్డలను తప్పు చేయ, ఉద్యమ బిడ్డను తప్పు చేయ, పెట్టుబడులు తెచ్చే హైదరాబాద్ను అభివృద్ధి చేయడం తప్ప ఫార్ములా ఈ రేస్లో అసలు అవినీతే లేదు. ఇదో లొట్ట పీస్ కేసు, ప్రశ్నలు అడగడానికి అధికారులే ఇబ్బంది పడ్డారు. చెత్త కేసు పెట్టారని ఏసీపీకి చెప్ప అడిగిన ప్రశ్నలు మళ్లీ మళ్లీ అడిగారు. విచారణకు ఎన్నిసార్లు పిలిచినా వెళ్తా, అవినీతికి లేని కేసుతో అవినీతి గురించి ప్రశ్నల న్యాయస్థానాలకు తప్పకుండా సహకరిస్తా. సంవత్సరం తర్వాత కూడా రేవంత్ను గుర్తుపట్టలేకపోతే నేనేం చేస్తా? ఎన్ని నిర్బంధాలు పెట్టినా ప్రజా సంక్షేమం కోసమే పోరాడతా. ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఒకసారి ఆలోచించండి. ప్రశ్న అడగాలి అంటే అక్కడ సబ్జెక్ట్ తెలవాలి. ఫస్ట్ నీకు పూర్తి స్థాయిలో దాని మీద అధ్యయనం చేయాలి, విశ్లేషణ చేయాలి, చేసిన తర్వాతే ఆ ప్రశ్న అడగగలుగుతావు. ఇప్పుడు నేనున్న ఫార్ములా ఈ రేస్కు సంబంధించి దాంట్లో రకరకాలుగా నేను స్టడీ చేసి కొన్ని అంశాలను తీసుకొచ్చాను. ఏంది అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ప్రభుత్వానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిందో కూడా మీ అందరికీ చెప్పిన విషయం చెప్తా, మళ్ళీ ఒక్కసారి చెప్తా. ఏంది అంటే మొట్టమొదటిసారిగా ఈ అవినీతి ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఈ ప్రభుత్వం ఎన్ని రకాల ప్రకటనలు చేసిందో తెలుసా? దీని మీద నేను ఒకసారి పూర్తిగా కూడా పరిశోధన చేయడం మొదలుపెట్టాను. మొట్టమొదటిసారిగా ఫార్ములా ఈ రేస్లో భారీగా అవినీతి జరిగింది. ఎంత? 54.88 కోట్లు, అంటే సుమారు 55 కోట్ల అవినీతి అన్నది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల ముంగట మొదటగా రిలీజ్ చేసిన అంశం. ఆ తర్వాత ఏమన్నది, క్యాబినెట్ అనుమతి లేదు. అంటే మీరు ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు లేకపోతే ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఏదైనా చేయాలనుకున్నప్పుడు రాష్ట్రానికి సంబంధించిన క్యాబినెట్ అనేది ఉండాలి, దాని అనుమతి తీసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క రెండో ప్రకటన. మూడో ప్రకటన ఏంది, రేసు ఒప్పందం జరిగింది కదా, నగదు బదిలీ ఏదైతే ఉంటుందో దేశానికి మరో దేశానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏదైతే ఉంటుందో మీరు ఆర్బీఐ అనుమతి ఎందుకు తీసుకోలేదు అంటూ ప్రభుత్వం మరో రకమైన ప్రకటన. దాంతోపాటు ఇక నగదు బదిలీ గురించి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక దాని తర్వాత మరొకటి ఏం చేసింది, మరి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల కమిషన్ అనుమతి కూడా తీసుకోవాలి కదా అంటది. అసలు విచిత్రం ఏంటంటే చదువుకున్న చిన్నపిల్లగానికి డైపర్ వేసుకున్న కానుండి మొదలు పెడితే ముసలోడి వరకు కూడా ఏంది అంటే అసలు ఎన్నికల కమిషన్ దీంట్లోకి ఎట్లొచ్చింది అసలు అర్థం కాని విచిత్రం. దాని తర్వాత ఏమన్నారు, ఏ ఇదంతా కాదు గ్రీన్ కో అన్నారు. దాని తర్వాత ఏ ఇదంతా కూడా కాదు, ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఒక ప్రభుత్వానికి ఒక పార్టీకి సంబంధించి విరాళాలకు సంబంధించి ఏవైతే బాండ్ల రూపంలో ఇస్తారో వాటిని మొదలుపెట్టింది. ఏ ఇవన్నీ కాదు అసలు క్విడ్ ప్రోకో పాల్గొన్నా అని చెప్పారు. ఇయో గిన్ని రకాలుగా నడిచింది తతంగం. నేను ఎందుకు చెప్తున్నా అంటే KTR విషయంలో అడుగడుగునా కూడా మీరు ఎట్లనైనా ఆలోచించండి. ఈ కేసును నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఎటువైపు నన్నా చూడండి, పూర్తి స్థాయిలో ఈ కేసులో వాస్తవాలు లేదు. ఎందుకు అంటే అవినీతి జరిగింది అనుకుంటే ఖచ్చితంగా కూడా 41 CRP నోటీసులు ఇచ్చి నిన్న విచారణకు పిలిచినప్పుడు వెంటనే KTRను అరెస్టు చేసేవారు, కోర్టులో ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, రిమాండ్ విధించేవారు. కానీ ఇక్కడ ప్రభుత్వం దగ్గర కూడా పూర్తి స్థాయిలో కూడా అధికారం ఏదైతే దర్యాప్తు చేస్తుందో దర్యాప్తు చేస్తున్న సంస్థ కూడా దాని దగ్గర ఎవిడెన్స్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ కేసులో మైండ్ బ్లాస్ట్ అయ్యే విషయం ఏంటంటే ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటోలు నాకు తెలిసి భారతదేశంలో ఎవరి దగ్గర లేవు. కానీ KTR ఆ ఫోటోలను కూడా బట్టబయలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కంగు తినేలా చేశారు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఫార్ములా ప్రతినిధులకు సంబంధించిన ఈమెయిల్లను కూడా ఒకసారి చర్చించాల్సిన అవసరం ఉంది అంటూ కూడా KTR పదే పదే కూడా బలంగా వాదించిండు. ఈ ఫార్ములా ఈ కేసుకు సంబంధించి ఎంత బలంగా మాట్లాడిండంటే తన కాన్ఫిడెన్స్ లెవెల్కు సంబంధించి నిజంగా ప్రజల పక్షాన ఒక నాయకుడు అవసరము అంటే ఆ విధంగా ఉండాలి. ఎట్లా అంటే ఒకసారి ఇనుర్రి, నాపై బలవంతపు కేసు పెట్టారు. ఎందుకు పెట్టిర్రు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలు ఏవి రేవంత్ రెడ్డి అన్నారు. 100 రోజులు అయినాయి కదా అన్నాడు. దాంతోపాటు నీ రుణమాఫీ ఏది అన్నాడు, రైతు భరోసా ఏది అన్నాడు, దాంతోపాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవి అన్నాడు, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఏడబోయినాయి అన్నాడు, మన విద్యార్థిని విద్యార్థులకు ఏది స్కూటర్లు ఇవి అన్నారు, 2500 ఏడబోయినాయి అని, 6 గ్యారంటీలు 13 అంశాలు, దాంతోపాటు 420 హామీలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి అని అడిగిండు. లగచర్ల బాధితులకు అండగా నిలిచిండు, హైడ్రా బాధితులకు అండగా నిలిచిండు, మూసీ బాధితులకు అండగా నిలిచిండు, ప్రశ్నించే గొంతుకలకు అండగా నిలిచిండు. సో ఇవన్నీ అండగా నిలుస్తున్నాడు కాబట్టి నా ప్రభుత్వానికి పెనుముప్పు ఏర్పడుతున్నది. నేను చేసిందే రాజ్యాంగం, నేను మాట్లాడిందే నా రాజరికపు వ్యవస్థ అని రేవంత్ రెడ్డి అన్నాడు. లేదు లేదు బాబు, ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి అమల్లో ఉన్నది, నీకు తెలియకపోతే తెలుసుకో, లేదు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, నువ్వు ఇంకా విపక్షంలో ఉన్నట్టుగా బిహేవ్ చేయకు అంటూ కూడా హరీష్ రావు మొన్న అసెంబ్లీలో కౌంటర్ ఇచ్చిండు. ఆ హూందాతనాన్ని తెచ్చుకో అని చెప్పిండు. ఇప్పుడు జరిగిన విషయం ఏంది అంటే, ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే KTR సవాలు ఏదైతే ఉన్నదో నిజంగా అబ్సల్యూట్లీ దాన్ని అప్రిషియేట్ చేయాలి. నేను ఒక్క తప్పు చేసినా కూడా, ఈ విచారణకు సంబంధించి నేను తప్పు చేసినా కూడా నేను చావనైనా చస్తా గానీ పూర్తి స్థాయిలో కేసుకు సంబంధించి నేను ఏ తప్పు చేయలే అని చెప్పేసిండు. ఇది కదా కాన్ఫిడెన్స్. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి అంత కాన్ఫిడెన్స్గా తాను వాదించిండు. నిజంగా ఏసీబీ అధికారులనే ప్రశ్నలు అడిగిండు, ఎదురు ప్రశ్నలు అడగాల్సిన అవసరం వచ్చిందాడ. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాసిచ్చిన స్క్రిప్ట్ ఎట్లుంటే ఆ అమ్మ ఈ ఇల్లు ఊ ఇట్లా ఆ ఆ ఇ ఊ ఊ అన్నట్టుగా రాసిచ్చులు. దాన్నే పదే పదే ఏంది ఇప్పుడు ఏదైనా ఒక ప్రశ్న ఉంది, ఇప్పుడు ఇక్కడనే చూసుకోను, ఫార్ములా ఈ రేస్ అంటే అసలు formula E race case, formula E race అర్థమైంది, ఫార్ములా ఈ రేస్ అనేది ఎక్కడ వచ్చింది, ఇగో గిట్లనే అదే పదాన్ని రకరకాలుగా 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 తిప్పి తిప్పి గాడికే వచ్చి గదే జరిగింది అనేది ప్రధానంగా చర్చ జరిగింది. ఏసీబీ విచారణపై KTR తనదైన శైలిలో కూడా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రేవంత్ రెడ్డి రూపొందించిన ప్రశ్నలనే తనను అడిగారని, మళ్లీ పిలిచినా వెళ్తానంటూ వ్యాఖ్యానించారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసమే మాత్రమే తాను కష్టపడ్డానని, దానికోసమే ప్రయత్నించానని ఆయన చెప్పుకొచ్చారు. కనకపు సింహం పైన శునకాన్ని కూర్చోబెట్టినట్టుగా ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి ఉందని విమర్శించారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా ప్రజా సంక్షేమం విషయంలో కూడా వెనకడుగు వేసే పరిస్థితే లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే KTR పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అభివృద్ధి కోసం మాత్రమే తాను పోరాటం చేస్తున్నాడు తప్ప, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ తెలంగాణలో జరిగే విషయాల పట్ల మాత్రమే తాను పోరాటం చేస్తున్నాడు తప్ప మరి ఏ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఒక అడుగు కూడా వెనకకు వేసే పరిస్థితులలో లేదు. అయితే నిన్న ఇంకొక ట్విస్ట్ కూడా వినాలి ఈ కేసులో. ఏసీబీ విచారణ ఎక్కడ జరిగింది? ఏసీబీ ఆఫీస్లో జరిగింది.
ఏసీబీ విచారణకు వెళ్ళినప్పుడు KTR అక్కడ ఒక బ్యాగ్ చూసిండట. ఆ బ్యాగ్ ఇంకా ఉన్నదా అని కేసీఆర్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిండట. అక్కడ అధికారులను కూడా అడిగిండట, అరే ఈ బ్యాగ్ ఎక్కడిది అనేది కూడా నేను కూడా ఆరాధిస్తున్నా. ఏసీబీ ఆఫీస్లో బ్యాగు, ఏసీబీ ఆఫీస్లో బ్యాగ్ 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 అంటే మళ్ళీ ఓటుకు నోటు కేసు బ్యాగ్ ఏమో అని గుర్తొచ్చింది. మరి అది అవునా కాదా అనేది KTR గారు చెప్తే బాగుంటుంది. ఎందుకు అంటే అది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పిక్కు సంబంధించి మనం ప్రస్తుతం అయితే చూస్తున్నాం. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి చూడండి, క్షణ క్షణం ఉత్కంఠం రేపిన విచారణ, విచారణ ముగియగానే తెలంగాణ భవన్కు KTR, బ్రహ్మరథం వచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు భుజాలపై మోసుకుని భవన్లోకి తీసుకెళ్లిన నేతలు, న్యాయం గెలుస్తుందంటూ కార్యకర్తల ఆనందం. ఇంటికి చేరుకోగానే దిష్టి తీసిన ఎమ్మెల్సీ కవిత, KTR ను ఆలింగనం చేసుకున్న తల్లి శోభ, హరీష్ తదితరులు కూడా విచారణ తీరును కూడా ఆ హరీష్ కు తదితరులకు విచారణ తీరును కూడా వివరించిన KTR. అసలు ఏం జరిగింది? ఏసీపీ ఆఫీస్లో అడుగుపెట్టినప్పటి నుండి ఏసీపీ ఆఫీస్ నుండి బయటకు వచ్చే వరకు వాస్తవం ఏంటి, అసలు ఏం జరిగింది అంటూ క్షణ క్షణం అప్డేట్ ను కూడా పూర్తి స్థాయిలో కూడా KTR పక్కనే ఉన్న వాళ్ళ బావ హరీష్ రావుకు సంబంధించి ఆ పక్కన వేముల ప్రశాంత్ రెడ్డి, ఆ పక్కన పల్లా రాజేశ్వర్ రెడ్డి, దాంతోపాటు ఇక్కడ ఇంకా ప్రశాంత్ రెడ్డి, ఇంకెవరెవరో తదితరులు నాయకులు అయితే ఉన్నారు. వాళ్ళందరి ముంగట కూడా పూర్తి స్థాయిలో కేసుకు సంబంధించిన విచారణ అంతా కూడా వివరించి చెప్పిండు. అంటే ఒక నాయకుడు పూర్తి స్థాయిలో కూడా ఏది ఒక అన్యాయమైన లొట్టపీస్ కేసు పెడితే దానికి విచారణకు వెళ్ళినప్పుడు ఈ లొట్టపీస్ అనేది వాళ్ళే అన్నారు, మళ్ళీ దీని మీద లొల్లి ఏకూరి. ఆ కేసుకు సంబంధించి వెళ్ళి రాగానే కార్యకర్తల ధైర్యం అండి. ఇది తెలంగాణ ప్రాంతం ఇచ్చిన ఈ గడ్డకున్న విశ్వాసం అండి, ఈ గడ్డంలో ఈ తెలంగాణ గడ్డలో ఉన్న పోరాట స్ఫూర్తి అండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ తెలంగాణలో ఎవరికైనా అన్యాయం జరిగినా, అక్రమంగా కేసులు పెట్టినా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏది కావాలన్నా ఈ గడ్డలో పుట్టిన ప్రతి ఒక్కరూ సాయం చేస్తారు, గుర్తుపెట్టుకోరు. తెలంగాణ గడ్డ అంటే మరొక తరానికి పూర్తి స్థాయిలో కూడా న్యాయం చేసే విధంగా ఉంటుంది, మరో తరానికి ఉదాహరణగా ఉండిపోతుంది. అందుకే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా జరిగినాయి కదా, ఇదంతా మీరు ఎపిసోడ్ చూసిల్లు కదా. మరి ఇదంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో మేము చెప్పాలి కదా, మాకు బాధ్యత ఉంటుంది కదా. ఇప్పుడు YRTV అయినా లేకపోతే ఇంకో ఛానల్ అయినా ఇంకో ఛానల్ అయినా ఈ రోజు నా ఛానల్ మీద ఏం చేస్తున్నారు, ఈ కుక్కలు ఏం చేస్తున్నాయి అంటే ఈ కుక్కలకు పనిపాట లేదండి. ఎందుకంటే వాళ్ళ నేతలు ఇచ్చే బిస్కెట్లను తింటూ ఉంటున్నాయి. కానీ ఇక్కడ నేనేం చేస్తున్నా, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా. యోగి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకు అంటే ఆ కుక్కలకు చెప్పుతోను కొట్టినట్టుంటది, చెప్పుతోను కొట్టినట్టుంటది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, దాంతో పాటు ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలు నిజాలను మాత్రమే నేను చెప్తా కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి. ఎందుకంటే ఆ కుక్కలు పూర్తి స్థాయిలో మన ఛానల్ మీద కుట్రపూరితంగా కుట్రలు చేస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రతి ఒక్కరికి నేను అందుకే చెప్తా ఉన్నా. సో ఇక్కడ ఏం జరిగింది అనేది కూడా చూసిరు కదా. సో KTR కు సంబంధించి ఈ ఎపిసోడ్ అంతా జరిగింది. సరే, దీని గురించి ఎవరైనా స్పందిస్తారా? దీని కేసుకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కాస్త ఆరా తీస్తున్నా. ఎందుకంటే ఇక్కడ న్యాయ నిపుణులు ఒకవైపు వాళ్ళ పోరాటం కొనసాగుతుంది, ఆర్థిక నిపుణులు ఉంటారు, ఈ తెలంగాణలో సీనియర్ అధికారులుగా పనిచేసే వాళ్ళు ఉంటారు. సరే, ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఏం జరగబోతుంది అనేది